Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలంలోని సరళ మైసమ్మ గుడి ఆవరణలో ఎనభై ఐదు బై ఒకటి సర్వే నెంబర్ గల పది ఎకరాల ప్రభుత్వ భూమి అల్లాపురం గ్రామ మరియు తుంబాయి తండా గ్రామ ఎస్సీ ఎస్టీ బీసీ గత సంవత్సరం కింద ఎనభై ఐదు సర్వే నెంబర్ గల భూమి పది ఎకరాల భూమి ప్రభుత్వ హద్దురాళ్లు చూపడం జరిగింది. ఈ యొక్క భూమి పక్కన ఉన్న ఇతర పట్టాదారులకు ఈ భూమిని ఎవరు దున్నుకోవడం గాని సేద్యం చేయడం గాని చేయకూడదని ఎంఆర్ఓ వారికి చెప్పడం జరిగింది. కానీ వారు చెప్పిన మాట వినకుండా భూమిని దున్నడం జరుగుతుంది. గుడి ఆవరణంలో మేము చిన్న చిన్న గుడిసెలు వేసుకొని రొట్టెలు మరియు వంటలు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నాము. కానీ అక్కడ గుడి చైర్మన్ కొంతమంది వ్యక్తులు జేసీబీ సహాయంతో గుడిసెలు కూల్చివేయడం జరిగింది. కావున మాకు న్యాయం చేయాలని అక్కడున్న నివాసులు మీడియా ద్వారా అధికారులను కోరారు.
ఈరోజు శ్రీ సరళ మైసమ్మ అమ్మవారి దయ వల్ల మేము దాదాపు రెండు వేల ఆరు నుంచి ఇక్కడ గుడి నిర్మాణం చేయబడింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న రైతులు కొంతమంది పేదవాళ్ళు గుడిసె చేసుకొని వంటలు చేసుకుంటూ జీవనాధారం కలుపుకుంటూ ఉండరు. మరి కట్టెలు పిడికలు అమ్ముకుంటూ అమ్మవారి దయ వల్ల ఆమె ఇక్కడ ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్న వాళ్ళ ఆమె అమ్మవారి ప్రాంగణంలో చాలామంది బతుకురు. కావున మాకు ఇక్కడి నుంచి గుడి కమిటీ వాళ్ళు ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోయి పక్క కట్టుకోరని వాళ్ళు ఒక సూచన చేస్తారు. కానీ మాకేమనిపిస్తుంది అంటే మరి అక్కడ కిందికి పోవాలంటే మరి కిందనేమో ఫారెస్ట్ వాళ్ళు లెఫ్ట్ సైడ్ ఫారెస్ట్ వాళ్ళు రానిస్తలేరు. మరి రైట్ సైడ్ ఉన్న ఎనభై ఐదు బై వన్ నెంబర్లో అది ప్రభుత్వ భూమి ఒక పది ఎకరాలు ఉంది. మరి దాంట్లో మేము వేసుకుంటాం జుట్టుకో రెండు ఎకరాలు మాకు ఇస్తే ఒక మొత్తం కలిపి ఒక రెండు ఎకరాలు ఇస్తే జుట్టుకో గుడిసె వేసుకొని మేము అక్కడ జీవనాధారం కలుపుకుంటామంటే అక్కడనే పట్టదారులు ఉండి మేము కబ్జా ఆనాటి నుంచి కబ్జాలో ఉన్నాం, మేము అక్కడ రానియము, మేము మీరు ఇక్కడ ఎక్కడైనా వేసుకొని పక్క కానీ మా దాంట్లో రానియమని ఆలాన బట్టి మరి లోపడి వచ్చే భక్తులకు ఈ చిన్న అమ్మవారి దగ్గరికి పోయి పూజలు బండి బండ్లకు పూజ పోవాలంటే ఇక్కడ రోడ్డు కట్ చేసిరు. దాంతో పాటుగా కింద కూడా ఒక బండి పార్కింగ్ కూడా కింద కూడా బండ్లు కట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ కింద పైకి రోడ్డు పంపిస్తారు, వాళ్ళు పైన పార్కింగ్ అంటారు, పైన పార్కింగ్ పోతలేరు, అన్ని బండ్లన్నీ రోడ్డు పాటు జమ అవుతున్నాయి. మరి ఇవన్నీ ఇక్కడ అమ్మవారు నిలిచినప్పుడు ఎక్కడికక్కడ భక్తులు వస్తారు. మరి వస్తందుకు ఇక్కడ వస్తే భక్తులు వాళ్ళకు మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళకు వంటలు ఆహారాలు అందరూ ఇక్కడ అందిస్తున్నాం కాబట్టి అందరం మేము కూడా మాకు సంతోషంగా ఉందని కొంతమంది అంటారు. కొంతమంది ఉండి మరి ఏందయ్యా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు మరి మీరు ఆడ వసూలు చేస్తారు ఈడ వసూలు చేస్తారు, ఇవన్నీ వసూలు చేసే అవసరమా, వీళ్ళు టోల్గేట్ అవసరమా, మరి ఇవన్నీ ఇక్కడ ఏమాత్రం డెవలప్ లేదు, ఎందుకు టోల్గేట్ అవసరం చేసి మీరు ఎక్కడ ఈ గుడి పైన ఎక్కడ పోతుంది కొంతమంది అడుగుతారు. సరే మేము ఏదే ఏదేమైనా సరే కానీ మాకైనా ఉన్న ఇక్కడ ఉండవలసింది మాకేముందంటే ఇక్కడ మేము లోకల్ గ్రామ ప్రజలం, మాకు కావాల్సింది ఇక్కడ మాకు జుట్టుకో గుడిసె వేసుకొని ఇక్కడ ఉన్న పేదోళ్ళం అందరం ఇక్కడనే గుడిసె వేసుకొని ఇక్కడనే ఉండి వంటలు చేసుకుంటాం. వస్తే వాళ్ళకు కొద్దిగా మేము వండి పెట్టేందుకు మేము కొద్దిగా మా జీవనార్థం అనుకుంటాం. మేము ఇక్కడ బతకాలని అనుకుంటున్నాం. మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాం. మేము ఎక్కడ కూడా పోము. మరి పక్కపడ ఉన్న పది ఎకరాలు కూడా మిగులు ల్యాండ్ తీసి అండకెళ్ళి మరి కలెక్టరే కానీ మరి ఇక్కడ లో లోకల్ ఎమ్మెల్యే కానీ వాళ్ళు కొంచెం చొరవతో ఆ ల్యాండ్ తీసి మాకు ఒప్పచెప్పి మాకు జుట్టుకు ఒక వంద గజాలు యాభై గజాలు మాకు ఇస్తే మేము ఇక్కడే స్థిరపడి ఉంటాం. ఎవరు ఊడబెక్కినా ఏవైనా మాకు అప్పుడు మాకు పూర్తి హక్కు ఉంటుంది కాబట్టి మేము ఇక్కడే మాట్లాడలేక ఉంటాం. కానీ ఇక కొంతమంది తొత్తులు అయ్యి పక్కపడ నెంబర్లు ఉన్నాయి, మా ఇక్కడ భూములు ఉన్నాయని చెప్పి వాళ్ళు కాపోలకు సపోర్ట్ ఇచ్చుకుంటా మాకు కొంత లూజ్ కలెక్షన్ అవుతుంది. కాబట్టి కావున ఇక్కడ పక్కపడ భూములు ఉన్న వాళ్ళు ఎవరికి మాత్రం ఒక్క పిలాట్ ఇవ్వకుండా, ఒకటి ఎవరు కూడా గుడిసె ఉండకుండా, ఏ మాత్రం లేని పేదవాళ్ళ వరకు ఇక్కడ జుట్టుకో గుడిసె ఇచ్చి జుట్టుకోగా ఇక్కడ మనకు ఆధారం కల్పించాలని మేము కోరుకుంటూ మరి సాయం చేయాలని మంచి మంచినీళ్ళే కానీ కరెంటే కానీ ఇక్కడ ఉన్న కొంతమంది మనకు చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి అవన్నీ ఇబ్బందులు లేకుండా అన్ని అన్ని రకాల మనకు మేము కూడా సహకరిస్తున్నప్పుడు మాకు కూడా సహకరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. గుడిసెలు కులగొట్టుడే కాకుండా గతంలో సంవత్సరం కింద కూడా ఒకసారి తలగబెట్టారు. మరి ఎవరు తలగబెట్టారు అంటే దాని ప్రూఫ్ చూస్తే ఏడ కూడా ఇంత ప్రూఫ్ దొరకలే. మరి ఏడాగానే వచ్చారు ఏం లేదు అని ప్రూఫ్ అని అన్నారు. మరి వాళ్ళు అంతా బాధ్యత కొనుక్కొని మరి మీడియాలో కొనుక్కుంటారా లేకుంటే మరి ఎవరి పోలీసు వాళ్ళకు వాళ్ళు మేనేజ్ చేసుకుంటారా, వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు వాళ్ళు. మరి అది కరెక్ట్ కాదు. మరి ఇక్కడ వచ్చేసి ఆ అమ్మవారు సరళ మైసమ్మ అమ్మవారు తుంబాయితండ రెవెన్యూలో రాచకొండ రెవెన్యూలో ఉంటుంది. మరి అక్కడ బోర్డు ఏమో అల్లాపురం బోర్డు పెట్టుకొని చౌటుప్పల్ మండలం పెట్టుకురు. మరి రెవెన్యూ వచ్చేసి ఒక దిక్కు ఉంటుంది, బోర్డు మరి పేరు ఒక దిక్కు ఉంటుందా? మరి ఏదైనా గొడవలు అయినప్పుడు వచ్చేది ఎవరు? నారాపురం వస్తారు. మరి రెవెన్యూ వచ్చే పరిధిలో వస్తారు, వాళ్ళు నారాపురం వస్తారు. మరి వీళ్ళు ఇక్కడ పెట్టుకుర్రు, మరి వీళ్ళ సొంతం సార్థంగా పెట్టుకుంటారు, అది ఎందుకో అర్థమైతలేదు. సరే మీరు చేస్తుర్రు బాగానే ఉంది, కానీ మరి పేరైతే ఎవరి పేరు వాళ్ళ పేరు ఉండాలిగా. ఎవరు పుట్టారు అంటే అంగట్లో పుట్టి అన్నట్టుగా పేరు పెట్టుకుంటా వాళ్ళు బతుకు నడిపిస్తారు. మరి చాలా దౌర్జన్యం చేస్తారు. మరి అది కరెక్ట్ కాదు. మరి ఇట్లా వచ్చే భక్తులు ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు? గుడికాడికి అమ్మవారి వచ్చేదాని దూరంకి వెళ్ళి అమ్మవారి చూద్దామని వస్తారు. మరి అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని అనుకుంటారు. మరి ఆ పూజలకు వచ్చిన భక్తులు ఏ ఏ వరకు వచ్చిన ఇబ్బంది కాకు అవుతుంది. ఆ బండ్లు కానీ ఎక్కడక్కడనే ఆగిపోతున్నాయి. మరి ఆ కరెక్ట్ పార్కింగ్ లేకపోతలేవు. మరి ఇక్కడ కూడా పార్కింగ్ లేదు. మరి అన్నీ కరెక్ట్ చేస్తారేమో అని చెప్పి మనం ఎవరు కూడా మా దీని మీద చైర్మన్ కూడా కొద్దిగా చొరవ తీసుకొని మాకు అందరికీ.